ఓం నమ శివాయ. మీరు యూట్యూబ్లో చూసిన వీడియో విధంగా ఇక్కడే మీ ఒక నాగుపాము వచ్చేసి శివలింగం చుట్టుకొని ఉండడం జరిగింది. ఇప్పుడు మనం ఆ శివలింగం దగ్గర ఉన్నాము. ఎన్నెన్నో జన్మల పుణ్యఫలమే ఈ స్వామివారి దర్శనం. బహుశా ఏదో అదృష్టం ఉంటేనే మనకి స్వామివారి దర్శనం కలుగుతుంది. అటువంటి శివలింగం దగ్గరికి వచ్చి మనం ఇప్పుడు అభిషేకం పూర్తి చేసుకొని పూజ ముగించడం జరిగింది. మీరు చూస్తున్నారు, ఆల్రెడీ గతంలో కూడా మార్నింగ్ టైంలో అలాగే నైట్ టైంలో కూడా ఈ శివలింగాన్ని ఒక నాగుపాము వచ్చి చుట్టుకొని పడుకోవడం చూశారు. ఆ వీడియో ఆల్రెడీ నా యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేశాను, మీరు కూడా మరోసారి చూడొచ్చు. ఎంతో కష్టతరమైనప్పటికీ మీకు భక్తులకు చూపించాలని ఒక సంకల్పంతో ఇక్కడ చేరుకొని స్వామివారికి అభిషేకము పూజ పూర్తి చేశాము. అందరూ కూడా చూసి తరిస్తారు ఆశిస్తున్నాము. బహుశా ఎన్నెన్నో జన్మల పుణ్యఫలమే ఈ స్వామివారి దర్శనం కావచ్చు. ఎందుకంటే మనము శివలింగాలు చూస్తుంటాము, కాకపోతే ఒక శివలింగాన్ని నాగపాము వచ్చి చుట్టుకొని ఉండటం అనేది చాలా అరుదుగా చూస్తుంటాము. అలా అరుదుగా చూసే శివలింగం మన శ్రీశైల క్షేత్రం మాత్రమే చూడవచ్చు. ఎవరైనా ఈ వీడియో చూడాలనుకుంటే నా ఛానల్ ఆల్రెడీ అప్లోడ్ చేశాను, నాగుపాము శివలింగాన్ని చుట్టుకొని ఉండడం. ఆ శివలింగం దగ్గర ఇప్పుడు మనం ఉన్నాము. మనం చాలా శివలింగాలు చూస్తుంటాం, కాకపోతే ఇలా ఒక నాగుపాము వచ్చేసి శివలింగం చుట్టుకొని ఉండడం అంటే ఎక్కడ చూడము, అది కేవలం మన శ్రీశైల దేవస్థానంలో మాత్రమే జరుగుతుంది. ఎందుకంటే శ్రీశైల క్షేత్రం అనేది జ్యోతిర్లింగాలు ఒకటి కాబట్టి ఇక్కడ అణువణువు కూడా శివస్వరూపమే ఉంటుంది. ప్రతి రాయి కూడా శివలింగమే. కాబట్టి ఇక్కడ అలా అలాంటి పుణ్యక్షేత్రంలో ఇలా ఒక శివలింగాన్ని పాము చుట్టుకొని ఉండడం ఒక ఒక దేవుని సంకల్పమే ఇంకా భావించవచ్చు. చూస్తున్నారు కదా, ఇక్కడే స్వామివారిని నాగుపాము చుట్టుకొని ఉండడం జరిగింది. ఇదంతా కూడా ఆ ప్లేసే. భక్తులకి చాలామంది భక్తులు అడిగారు ఆ ప్లేస్లో మేము ఒకసారి చూడాలనుకుంటున్నామని. కాబట్టి live ఆ టెంపుల్ దగ్గరికి వచ్చి నేను వీడియో తీయడం జరిగింది. భక్తులందరూ ఈ టెంపుల్ని విజిట్ చేయడం వల్ల దేవస్థానం వారు కూడా ఇక్కడికి రాకపోకలు ఏర్పడే విధంగా ఏర్పాటు చేస్తారు. రెండే రాకపోకలు చాలా ఇబ్బందిగా ఉన్నాయి. చుట్టూ చుట్టూ రాళ్ళు, రాకపోకలు అంత బాగాలేవు కాబట్టి ఎక్కువ మంది భక్తులు విజిట్ చేశారంటే ఇక్కడ కూడా దేవస్థానం వారు భక్తులు రా రాకపోకలు వీలుగా ఉండే విధంగా ఏర్పాటు చేస్తారు. ఇక్కడ మీరు చూస్తున్నది చక్రగుండం అంటారు దీని పేరు. ఇక్కడ ఎప్పుడు నీరు ఎప్పుడు కూడా ఇరవై నాలుగు గంటలు నీళ్లు ప్రవహిస్తూనే ఉండడం ఇక్కడ విశేషం. ఇంతవరకు ఇక్కడ ఉన్న పూజారులు అయితే ఇక్కడ నీరు తగ్గడం అనేది చూడలేదని చెప్తున్నారు. ఓకే, అయిపోయింది.